మీరెప్పుడైనా ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంలో పొరపాటున ఒకరికి పంపాల్సిన డబ్బులు మరొకరికి పంపారా? ఒక నెంబర్ తప్పు కొట్టి వేలు ట్రాన్స్ఫర్ చేశారా? చేసే ఉంటారు. కానీ అవి తిరిగి రాబట్టేందుకు ఎంత కష్టపడ్డారు? మనకు తెలిసిన వాళ్ళైతే తిరిగి పంపిస్తారు. కానీ తెలియని వాళ్ళు దొరికిందే ఛాన్స్ అని తిరిగి ఇవ్వరు. అలా ఆ డబ్బులు రిటర్న్ రావు. వస్తాయని ఆశలు వదులుకోవడమే బెటర్ అని కూడా అనుకుంటాం. సో ఇకపై పొరపాటున యూపీఐ ద్వారా ఒకరికి పంపాల్సిన డబ్బులు మరొకరికి పంపిస్తే ఎలా రికవరీ చేయాలో తెలుసుకోండి. యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఇది అందుబాటులోకి వచ్చాక క్యాష్తో పని లేకుండా పోయింది. కిరాణా కొట్టు నుంచి షాపింగ్ మాల్ వరకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారా, పేమెంట్ అయిపోయిందా, అంతే. ఇక ఎవరికైనా డబ్బులు కొట్టాలన్నా కూడా క్షణాల్లో పనైపోతుంది. బ్యాంకు ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం కన్నా యూపీఐతో ట్రాన్స్ఫర్ చేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటిది పొరపాటున మీరు పంపిన డబ్బులు రికవరీ చేయాలంటే ఈ ప్రాసెస్ ఫాలో అయితే సరి. పొరపాటున లేదా అనుకోకుండా మరొక యూపీఐ ఐడికి పంపించిన డబ్బును రికవరీ చేసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని నిబంధనలు రూపొందించింది. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఎవరైతే డబ్బులు పంపారో వారు ఉపయోగించిన payment app, for example UPI ద్వారా డబ్బులు పంపేందుకు ఉపయోగించిన అప్లికేషన్ అంటే Paytm, Google Pay, PhonePe, bank యాప్లు అన్నమాట. ముందుగా ఆ యాప్లో కంప్లైంట్ రేస్ చేయాలి. కస్టమర్ సర్వీస్ సాయంతో రీఫండ్ రిక్వెస్ట్ పెట్టాలి. ఒకవేళ మీరు కంప్లైంట్ చేసినా పేమెంట్ యాప్ నుంచి ఎలాంటి రిప్లై రాకపోయినా లేదా ఆ సమస్యను తీర్చలేమని చెప్పినా అతి త్వరగా నెక్స్ట్ స్టెప్కు వెళ్ళిపోవడం బెటర్. అందుకుగాను డిజిటల్ లావాదేవీల కోసం ప్రత్యేకంగా నియమించిన ఆర్బీఐ అంబుడ్స్మెన్ను కాంటాక్ట్ అవ్వాలి. ఆర్బీఐ నిబంధనలు అమలు చేయకపోయినా, యూపీఐ, భారత్ క్యూఆర్ కోడ్, ఇతర పేమెంట్ వ్యవస్థలు ఫెయిల్ అయినా, లబ్ధిదారులకు నగదు బదిలీ చేయకపోయినా నిర్దేశిత సమయంలోగా అంబుడ్స్మెన్కి ఫిర్యాదు చేయాలి. లబ్ధిదారుల ఖాతాకు తప్పుగా నిధులు బదిలీ చేసినా ఇవే నిబంధనలు అప్లికేబుల్ అవుతాయి. తద్వారా డబ్బులు రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది.
లేదంటే BHIM toll free number 1800 120 1740 నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకసారి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండదని భీమ్ ప్రతినిధులు చెప్తారు. కానీ డబ్బు రిసీవ్ చేసుకున్న వ్యక్తి రిటర్న్ చేసేందుకు ఓకే అయితే ఇబ్బంది ఉండదు. కానీ అవతలి వాళ్ళు ఇవ్వకపోతే మాత్రం డబ్బులు రావడం కష్టం. అలాంటి టైంలో వర్చువల్ పేమెంట్ అడ్రస్ ఆధారిత లావాదేవీల ద్వారా రిక్వెస్ట్ చేయవచ్చు. వీటన్నింటి వల్ల కూడా కాకపోతే చివరిగా ఎన్పిసిఐకి చెందిన యూపీఐ డిస్ప్యూట్ రెడ్రెసల్ మెకానిజంకి ఫిర్యాదు చేయవచ్చు. సో ఈ ప్రాసెస్ల ద్వారా మీరు పొరపాటున యూపీఐ ద్వారా పంపిన డబ్బును రికవరీ చేసుకోవచ్చు. డబ్బులు పంపించిన వారినే రిక్వెస్ట్ చేశాక కూడా వారి నుంచి ఎలాంటి స్పందన రాకపోతే నెక్స్ట్ స్టెప్గా ఈ ప్రాసెస్ ఫాలో అయితే బెటర్. ఇదంతా కొంత ఓపికతో కూడుకున్న పని అయినప్పటికీ కంప్లైంట్ రేజ్ చేయడం బెటర్.